నమస్తే, welcome to my channel. ఇది మన vizag వచ్చిన ఒక కొత్త నర్సరీ. పేరు కడియం నర్సరీ. పేరే కాదు, కడియం వాళ్ళే ఇక్కడ పెట్టుకున్నారు ఈ నర్సరీని. ఇది మనకు vizag నుండి శ్రీకాకుళం వెళ్తున్న హైవే మీద రైట్ సైడ్ ఉంటుంది. మీకు పెద్ద బోర్డు కనిపిస్తుంది కడియం నర్సరీ అని. నర్సరీ కూడా ఇలా మీకు విజిబుల్ అవుతుంది రోడ్ నుండి. కాకపోతే ఇది కొంచెం డౌన్లో ఉంది నర్సరీ. ఇది చాలా స్పేషియస్గానే ఉంటుంది ప్లేస్ అంతా. అంతేకాదు మనకి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది షా మొక్కలన్నీ చూసుకోవడానికి, సెలెక్ట్ చేసుకోవడానికి. అంటే ఎక్కువ ఎక్కువ ఏరియాలో కాకుండా ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క వెరైటీ పెట్టుకొని వెళ్ళారు. దాన్ని బట్టి మనకి చాలా సెలెక్షన్ ఈజీగా ఉంటుంది. ఇదంతా కూడా సెమీ షేడ్, అంటే మనకి indoorplants అన్నీ వస్తాయి. ఇక్కడ మీరు video లో చూస్తే రకరకాలవి మీకు కనిపిస్తాయి. ఇది కొత్తగా వస్తున్న బ్యాంబూ ట్రీ అంట. వాళ్ళు పేర్లు ప్రతి దానికి చెప్పారు, కాకపోతే నాకు గుర్తులేదు, మర్చిపోయాను. వాళ్ళకి డైరెక్ట్గా video లో వచ్చి చెప్పడానికి చాలా బిజీగా ఉన్నారు వాళ్ళు. అప్పుడే కొత్త కొత్త మొక్కలు వస్తున్నాయి, ఇంకా ఆర్డర్స్ కూడా వాళ్ళు ప్యాక్ చేస్తున్నారు. నెక్స్ట్ టైం ఏవైనా కొత్త వస్తే వాళ్ళకి video లో పిలిచి పేర్లన్నీ అడిగి మీకు video చేస్తాను. ఇవి స్నేక్ plants. స్నేక్ ప్లాంట్స్లో కూడా మీకు చాలా వెరైటీస్ కనిపిస్తాయి. అలాగే మనీ ప్లాంట్స్లో వేరియేషన్స్ ఉన్నాయి. ఇంకా బిగోనియాస్లో, స్పైడర్ లిల్లీస్ ఇవన్నీ మీకు కనిపిస్తాయి. ఇవి జెట్ జెట్ plants అని, పీస్ లిల్లీస్. ప్రతి మొక్కలో కూడా వేరియేషన్స్, అంటే కలర్ వేరియేషన్స్, లీఫ్ వేరియేషన్స్ అలాగా మీకు కనిపిస్తాయి ఇక్కడ. మొత్తం మీకు ఈ ఏరియా అంతా కూడా semi shade, indoor plants, oxygen ఇస్తాయంటారు కదండి, ఆ మొక్కలన్నీ కూడా మీకు ఈ ఏరియాలో కనిపిస్తాయి. ఇవి ఎక్కువగా మనం బాల్కనీ, అపార్ట్మెంట్ బాల్కనీస్లో ఎక్కడైతే ఎండ తగలదో ఆ ప్లేస్లో పెట్టుకోవడానికి బాగుంటాయి. లేకపోతే మనం ఇండోర్గా కూడా వేసుకోవచ్చు. అయితే సెమీ షేడు లేకపోతే indoorplants ఇవంతా కూడా. ఇవైతే ఆర్కిడ్స్. నేను ఫస్ట్ టైం ఈ నర్సరీలో నర్సరీలోనే చూశాను ఆర్కిడ్స్ అనేవి. అమ్మాయి చెప్తుంది ఈ flowers నర్సరీ అంటే ఈ orchid flowers అనేవి వన్ మంత్ వరకు ఉంటాయంట వాడిపోకుండా. ఇంకా ఇవి కూడా మనకి indoorplants. ఈ సెక్షన్ అంతా కూడా indoorplants, సెమీ షేడే.
ఇవి ఇంకా పామ్ ట్రీస్, ఇవి ఇవన్నీ కూడా మనకి పామ్ ట్రీస్ అటువంటివన్నీ. ఇవి అన్నీ ఆర్నమెంటల్ ప్లాంట్సే, సెమీ షేడే, ఇండోర్ కా వేసుకోవచ్చు, మన బాల్కనీలో సెమీ షేడ్ కింద కూడా వేసుకోవచ్చు. అటువంటివి వాళ్ళు రెండు సెక్షన్స్లో ఇక షేడ్ వేసి మొక్కలు పెంచుతున్నారు ఈ indoorplants అన్నీ కూడా. మీకు క్రీపర్స్ అంటే సకులెంట్స్ తక్కువ ఉన్నాయండి. మనకి మనీ plants లాంటి క్రీపర్స్ అయితే కనుక హ్యాంగింగ్ plants, క్రీపర్స్ అవన్నీ కూడా చాలా ఉన్నాయి. ఇవి మనకి హ్యాంగింగ్ పాట్స్తో వచ్చిన మనీ plants. ఇవి బిగోనియాస్లో కలర్స్ ఉన్నాయండి, రెడ్ అని, గ్రీన్ అని అలా మనకి కనిపిస్తాయి. మనం కరెక్ట్గా ఐడియాతో వెళ్ళామంటే మన బాల్కనీలో మనం ఏ ప్లేస్లో ఏ మొక్కలు పెట్టుకోవాలి, లేదా మనది ఇండివిజువల్ హౌస్ అయితే ఎక్కడ ఏ మొక్కలు వేసుకోవాలి అని ఒక క్లియర్ ఐడియాతో వెళ్తే మనకు అన్ని మొక్కలు ఇక్కడ దొరుకుతాయి కుండీలతో సహా. మీరు ఆ ప్లానింగ్తో వస్తే కనుక మీకు మంచి మొక్కలు మీరు సెలెక్ట్ చేసుకొని తీసుకెళ్ళొచ్చు. ఇవి జీనియాస్ కాకపోతే తక్కువ ఉన్నాయి. ఇప్పుడు ఆల్మోస్ట్ సీజన్ అయిపోయింది వీటికి, చామంతి వీటన్నిటికీ కూడా సీజన్ అయిపోతుంది, ఫిబ్రవరి మార్చి మ్యాక్సిమం అంతే. ఇంకా మందారాలు, గులాబీలు అయితే చాలా వెరైటీస్ మీకు కనిపిస్తాయి. ఇవి మనకి చిన్న చిన్న బ్యాగ్స్లో ఉన్నవి ఈ రెండు వెరైటీసే, మిగిలినవన్నీ మనకి చిన్న పార్ట్స్లో వస్తున్నాయి. ఇవి రీజనబుల్గానే ఉన్నాయి, సిక్స్టీ ఫిఫ్టీ ఆ ప్రైస్ రేంజ్లో ఉన్నాయి. ఈ మందార కానీ గులాబీ అయితే నేను అడగలేదు, మందార అడిగితే ఫిఫ్టీ సిక్స్టీ, ఆల్మోస్ట్ గులాబీ కూడా అదే రేంజ్లో ఉంటుంది, మ్యాక్సిమం హండ్రెడ్ అనుకుంటాను నేను. ఇక్కడ నాకు video సరిగ్గా తీయడం రాలేదు. చాలా వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ, సింగిల్ పెటల్లో, తర్వాత ముద్ద మందారాల్లో కలర్స్ కూడా చాలా వేరియేషన్స్ ఉన్నాయి. అక్కడ చాలా కష్ట కొంటూనే వాళ్ళు ఎక్కువ ఉన్నారు, ఇంకా వాళ్ళకి డిస్టర్బెన్స్ అని నేను ఆ సైడ్ సైడ్కి వెళ్ళి అన్ని కలర్స్ తీయలేకపోయాను flowers అన్నీ. పర్పుల్ అండి ఇది, డార్క్ పర్ పర్పుల్ కలరు, చాలా కలర్స్ ఉన్నాయి మందార అయితే. ఇవి చామంతి, చామంతి ఇంకా సీజన్ అయిపోతుంది కాబట్టి కొంచెం తక్కువ కనిపిస్తున్నాయి మనకి ఇక్కడ. పింక్, వైట్, లైట్ పింక్ అయితే చాలా తక్కువ ఉన్నాయి. ఎల్లో, డార్క్ పింక్, తర్వాత రెడ్ ఎక్కువ ఉన్నాయండి. అవి కూడా చాలా బాగున్నాయి. ఆల్మోస్ట్ సీజన్ అయిపోయినా కూడా ఎక్కువ మొ మొగ్గలతో చాలా ఉన్నాయి మొక్కలు, కాబట్టి తీసుకోవచ్చు మీరు ఎవరైనా కావాలంటే. మనకి మార్చి వరకు వస్తాయి. జస్ట్ రీపాటింగ్ చేయకన్నా మీరు యాజ్ టీజ్గా మొక్క ఎలా కొన్నారో ఆ పాటుతో మీరు బాల్కనీలో పెట్టేసుకుంటే మీకు బాగుంటాయి.
మార్చి వరకు వస్తాయి. తర్వాత మీరు కట్ చేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ సీజన్కే ఫ్లవరింగ్. ఇవి స్ట్రాబెర్రీస్. ఈ మొక్కలు నేను ఫస్ట్ టైం చూశానండి. ఇవి ఆర్కిడ్స్ ఇక్కడ vizag నర్సరీలో. స్ట్రాబెర్రీ కూడా ఒకటి తీసుకున్నాను నేను. ఇది ఏదో మొక్క పేరు చెప్పింది తను, నాకు గుర్తులేదు. బట్ మంచి కలర్లో చాలా మొక్క అంతా కూడా flowers వచ్చాయి. ఇది ఒక ఆర్నమెంటల్ ప్లాంట్ అండి. ఇది అంటే ఫ్లవరింగ్ ప్లాంటే. వాళ్ళు బాన్సాయి లాగా గ్రో చేశారు అది కుండీలో. అలాగే ఈ చింత చెట్టు కూడా వాళ్ళు బాన్సాయి లాగా గ్రో చేశారు. ఇది ఎయిట్ హండ్రెడ్ ఎంతో చెప్పింది అమ్మాయి, టెన్ ఇయర్స్ ప్లాంట్ అంట. అది కూడా బాగుంది. ఆ చింత చెట్టు ఎంట్రన్స్లో మనకు కనిపిస్తుంది. ఇంకా ఈ ఎంట్రన్స్లో మీరు చూసిన ఈ మొక్కలన్నీ మనకి పార్కుల్లో వేసుకోవడానికి, తర్వాత ఏవైనా పెద్ద పెద్ద ఆఫీసుల్లో కానీ, తర్వాత ఇండివిజువల్ హౌస్ అయితే మీరు గేట్ దగ్గర అది వేసుకోవచ్చు. పెద్ద అపార్ట్మెంట్ సొసైటీస్ అయితే మీరు కింద పార్క్, అదే మన వాకింగ్ ఏరియా అదంతా ఉంటుంది కదా, అక్కడ వేసుకోవడానికి ఈ మొక్కలు ఆర్నమెంటల్ plants ఇవి బాగుంటాయి. అవి రోజెస్ ఎవరో సెలెక్ట్ చేసి పెట్టుకున్నారు. రోజెస్ కూడా చాలా హెల్తీగా ఉన్నాయండి. ఇక్కడ ప్రతి మొక్క కూడా వాళ్ళు చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. మంచి కలర్ ఉంటుంది మొక్కకి. అలాగే flowers కూడా చాలా ఫ్రెష్గా, మొక్కలు ఎక్కడ వాడిపోయినట్టు మనకి ఏ ఒక్క మొక్క కూడా నాకు అనిపించలేదు ఈ ఈ నర్సరీలో అయితే. ఇదంతా రోజెస్ అండి. కాకపోతే ఇందాక మీకు చెప్పినట్టు గులాబీ మందార నాకు సరిగ్గా అంటే క్లోజప్లో తీయలేకపోయాను. బట్ అన్నీ మీకు కావాల్సిన అన్ని కలర్స్ ఉన్నాయి ఇక్కడ. తర్వాత చిన్న మంద చిన్న గులాబీలు అంటే మన కాశ్మీర్ రోజెస్ అంటారు కదా, గుత్తు గుత్తులు పూస్తాయి అవి, బటన్ రోజెస్. ఇంకా రోజెస్లో పెద్ద హైబ్రిడ్ రోజెస్లో కలర్స్ అన్నీ, మన నాటు గులాబీ. ఇంకా కలర్స్లో అయితే మీకు ఆరెంజ్, డార్క్ రెడ్, తర్వాత చెర్రీ రెడ్, ఇలా అన్ని కలర్స్ ఉన్నాయి ఇక్కడ రోజెస్ కూడా. కాకపోతే మాది బాల్కనీ కదా అపార్ట్మెంట్లో, ఫ్లాట్లో బాల్కనీ కాబట్టి ఎండ తగలదు. నేను అందుకే రోజెస్ తీసుకోలేదు. చాలాసార్లు తీసుకొని అవి ఇక్కడ బాగుంటాయి, ఇంటికి వెళ్ళిన తర్వాత రెండు మూడు నెలలైనా ఇంకా ఒక మొగ్గ రాదు, ఆ మొక్కలు కూడా సరిగ్గా గ్రో అవ్వవు. అందుకని ఇంకా తీసుకోలేదు ఈసారి రోజెస్ అయితే. ఇవి మనం చూడ్డానికి దవనంలాగుంది. ఇది కూడా ఒక ఆర్నమెంటల్ ప్లాంట్. మనం ఇందాక చెప్పినట్టు సైడ్స్ వేసుకోవడానికి రోడ్డుకి అటు ఇటు, అంటే మనకి ఇండివిజువల్ హౌస్ అయినా పార్క్స్లో అయినా సొసైటీలో అయినా వేసుకోవడానికి. వీటికి ఫ్లవరింగ్ ఉంది. మనకి దవనంకి చిన్న మొక్కలు మనకు కనిపిస్తాయి, ఇవైతే పెద్దవండి, గ్రో బ్యాగ్స్లో పెంచారు. మనకి దవనం మరువు అనేవి చిన్న మొక్కలు వస్తాయి, మంచి స్మెల్ కోసం మనం అవి పెంచుతాం. ఇంక ఇవన్నీ అశోక ట్రీస్ అని అంటారు కదండి, అవన్నీ కూడా ఆర్నమెంటల్ ప్లాంట్సే. ఇక్కడ కూడా కొన్ని రోజెస్ పెంచారు అక్కడ ప్లేస్ లేక. ఇంకా తర్వాత బాగన్ విలియాస్ అవి ఇక్కడ కనిపిస్తాయి మీకు, కొన్ని బాన్సాయి అటువంటివంతా.
నాకు ఈ నర్సరీలో కొన్ని విషయాలు బాగా నచ్చాయండి. ఏంటంటే మెయింటెనెన్స్ చాలా బాగుంది, నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. తర్వాత మొక్కలు కూడా హెల్తీగా ఉన్నాయి, ఫ్లవరింగ్ కానీ మొక్కలు కానీ అంతే హెల్తీగా ఉన్నాయి. ఇంకా మనకి సర్వీస్ కూడా చాలా బాగుంది, బాగా రెస్పాండ్ అవుతున్నారు చక్కగా. తొందర తొందరగా మనకి ఆ బిల్లింగ్ కానీ సర్వీస్ కానీ చాలా బాగుంది. ఇంక ఇక్కడికి వస్తే మనం మన గార్డెన్కి కావాల్సినవి అన్నీ కొనుక్కోవచ్చు. ఆల్మోస్ట్ అన్ని నర్సరీల్లో ఉన్నాయి, కానీ ఇక్కడ కూడా నాకు కుండీలు చాలా వెరైటీస్ కనిపించాయి. ఇవి మనకి జేడ్ plants అండి. మనకి ఎక్కువ ఇవి లక్కీ plants అని కూడా ఏదో అంటారు కదా, మనకి ఎక్కువ గిఫ్ట్ పర్పస్ అయ్యి చాలా బాగుంటాయి. కొంచెం తక్కువ ఉన్నాయి కానీ హెల్తీగా ఉన్నాయి. ప్రైస్ కూడా రీజనబుల్గానే ఉంది, ఫిఫ్టీ ఆ రేంజ్లో ఉన్నాయి, బాగున్నాయి. ఈ జేడ్ plants కూడా చాలా బాగున్నాయి. ఇంక ఇవి క్రాటన్స్, మన ఎక్కువ బాల్కనీల్లో కానీ ఎక్కడైనా ఎండ లేనా లేకపోయినా పెరిగేవి క్రాటన్స్ అవి. ఇవి హార్ట్ షేప్ plants. ఇవి మనకి ఎక్కువ గిఫ్ట్ పర్పస్ ఇస్తారు అవి. మనకి ఫిబ్రవరి ఫోర్టీన్త్ అవి అటువంటప్పుడు ఇస్తారు ఆ plants అవి. ఇంక ఇటువైపు వచ్చేసరికి మొత్తం మన ఇవి పండ్ల మొక్కలన్నీ, ఫ్రూటింగ్ plants అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇందులో మనకి కొబ్బరి, మామిడి, సపోటా, సీతాఫలం ఇలా అన్ని వెరైటీస్ మనకు కనిపిస్తాయి. మామిడి చాలా వెరైటీస్ పెట్టారండి. అక్కడ బోర్డు మీద రాసి ఉన్నాయి, ప్రతి మొక్కకి కూడా స్పెసిఫిక్గా ఆ నేమ్స్ రాసి ఉన్నాయి చూడండి. ఇది కొత్తపల్లి కొబ్బరి అని ఇంకా ఏంటేంటో రాశారు, బంగినపల్లి, చాలా వెరైటీస్ ఉన్నాయి. మీరు చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది చూడండి. ఫ్రూటింగ్ plants కూడా చాలా హెల్తీగా ఉన్నాయండి. మొక్క బాగా గ్రోత్ బాగుంది, ఫ్రెష్గా కనిపిస్తున్నాయి మీకు మొక్కలన్నీ. ఇంకా మనకి నేను లాస్ట్లో video లో కవర్ చేసేవన్నీ కూడా పాట్స్. ఈ బయట పెట్టినవంతా తులసి మొక్క, ఒక్క తులసి కుండీలే పెట్టారు. ఇది బిగ్గెస్ట్ సైజ్ అయితే మనకి థౌజండ్ ఆ రేంజ్లో ఉన్నాయి. ఇంకా స్మాల్ సైజ్ అయితే టూ హండ్రెడ్ నుండి స్టార్ట్ అయ్యాయి తులసి కుండీలు. మన ఏరియా బట్టి మనం తీసుకోవచ్చు అవి. ఇంకా మామూలు కుండీలు కూడా పెద్ద పెద్ద సైజు, నాకు video లో సరిగ్గా కవర్ చేయలేకపోయాను నేను, బట్ చాలా పెద్ద సైజు నుండి సెట్ లాగా చూడండి ఎంత పెద్ద పెద్ద సైజుల్లో. ఇంకా చిన్నవి చిన్న పార్ట్స్ నుండి కూడా మనకున్నాయి. ఇంకా మీకు ఇక్కడ అన్నీ దొరుకుతున్నాయి. నేనైతే తీసుకునేవి ఒక మూడు చామంతి మొక్కలు తీసుకున్నాను, ఒక స్ట్రాబెర్రీ. ఆ స్ట్రాబెర్రీ ఏదో సరదాగా తీసుకున్నానండి అంతే. చామంతి మొక్కలు కూడా flowers అలా పెట్టేశాను, ఇంకేమీ రీపాటింగ్ చేయలేదు, యాజ్ it ఈస్గా పెట్టాను అవి. ఆ చిన్న బడ్స్తో ఉన్న పసుపు చామంతి అమ్మ కోసం తీసుకున్న సంక్రాంతికి వెళ్ళినప్పుడు ఇద్దామని. ఇది స్ట్రాబెర్రీ. ఆ ఒక్క కార్నర్లో ఎండ తగులుతుందని ఆ స్ట్రాబెర్రీ అక్కడ పెట్టేశాను, అది కూడా రీపాటింగ్ చేయలేదు, జస్ట్ ఎలా వస్తుందో చూద్దామని తీసుకున్నా. సో ఇదండి మీకు కొత్త నర్సరీ మన vizag లో వచ్చింది, చూపిద్దామని video చేశాను. Thanks for watching.